ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గొర్రెపాటి గోపీచంద్ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. డాక్టర్ ముత్తేవి కృష్ణమాచార్యులు, డాక్టర్ ముత్తేవి రాజా రవికిరణ్లు సయాటికా, మెడనొప్పి, డిస్క్ మరియు అన్ని రకాల చర్మ వ్యాధులకి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు Konakalla Jagannatharao, senior auditor Chilakamarri Seshacharyulu, T D P division incharge P V Phanikumar, Gandikota Anjibabu, Alla Madhava, Konakalla Bhanuprasad తదితరులు పాల్గొన్నారు.
రైట్. అప్పాజీ గారు పట్టుకోండి.
మీరు ఒకసారి ఇది రెండు రోజులు నా దగ్గర రండి. మీ ఆరోగ్యశ్రీ వాళ్ళు కూడా ఫ్రీగానే చూస్తున్నారు. మీకు కనీసం.
ఓకే.
ఈ హాస్పిటల్ కానీ చాలా సుదీర్ఘ చరిత్ర ఉంది. గతంలో నెక్స్ట్
ఇటువంటి క్యాంపుల్ని ఏర్పాటు చేసినప్పుడు, ఎందుకంటే ఉచిత క్యాంపు, ఇవాళ డబ్బులు ఇటు కొనుక్కోవాలంటే చాలా కష్టంగా ఉంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత రకరకాల టెస్టులు ఇవన్నీ చేసుకోవాలంటే మీకు చాలా కష్టం, అవి వేలల్లో అవ్వచ్చు, లక్షల్లో అవ్వచ్చు. ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారంటే వారి యొక్క ఉదార బుద్ధిని అర్థం చేసుకుని, వారికి మానవతా కోణంలో ఉన్న ప్రేమను అర్థం చేసుకుని, ఈ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చిన్న చిన్న సమస్యలు ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద సమస్యలు ఉన్నవాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క యోగ ప్రభ వారి ఆధ్వర్యంలో జరుగుతుందని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇవాళ వైద్యం నారాయణ హరి, కానీ ఉన్న పరిస్థితులు ఏంటో ఇవాళ అందరికీ కూడా తెలుసు. వారే స్వయంగా వచ్చి వైద్యం చేస్తుంటే మనకు కొంత అలుసు ఉండొచ్చు, ఎందుకంటే ఇవాళ వ్యవస్థ అట్లా అయిపోయింది. వాళ్ళు త్యాగం చేసి వారి విలువైన సమయాన్ని, వారి డబ్బుని పెట్టి పేదవారికి అందుబాటులో ఉండాలి అన్ని కోణాల్లో అని చెప్పి అన్ని ఆరోగ్యాలు, అన్ని అనారోగ్యాలు కానీ వారు పెట్టారు. మరి డాక్టర్స్ విడిగా అయితే వీళ్ళు అందుబాటులో ఉండే డాక్టర్స్ కాదు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు. మీరు వారు చూసి వారు చేసిన సూచనల్ని పాటిస్తూ వైద్యపరంగా వారు ఇచ్చే మందులు అవన్నీ శ్రద్ధగా వాడుకోవాలని.
కొత్తిమీర, పుదీనా, తులసి, తిప్పతీగ ఇటువంటివన్నీ కాసి వడపోసి తాగితే కరోనా కూడా చెంతక రాదు, రాలేదు. అది ప్రాక్టికల్గా నేను అనుభవించాను. దయచేసి అందరూ కూడా ఆయుర్వేదం వైపే మొగ్గు చూపాలి. దానివల్ల పది పదిహేను సంవత్సరాల వల్ల నువ్వు ఏదైతే బాధతో ఇబ్బందితో వెళ్ళావో ఆ నొప్పి తగ్గిపోతుంది, కానీ ఇంకో నొప్పి స్టార్ట్ అవుతుంది. దాన్ని సైడ్ ఎఫెక్ట్స్ అంటారు.
ఇది తగ్గిపోతుంది. కొంతమంది తలనొప్పి వస్తే అమృత అమృతాంజనం రాస్తారు, అది కూడా మంచిదే. కానీ అమృతాంజనం యొక్క పవర్ విపరీతంగా లాగి ఈ తలనొప్పి కనపడ కనపడదు. మీకు అర్థమైందో లేదో, జమ్ము లాగుతుంది, అసలు నొప్పి పోతుంది. అబ్బా బాగుంది బాగుంది అనుకుంటాం మనం. కానీ ఆయుర్వేదం వాడటం వల్ల ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడా స్పష్టంగా క్లియర్గా ఎటువంటి ఇబ్బంది పెద్దగా ఖర్చు లేకుండా తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి.